సైన్స్ కూడా చెప్పలేని అద్భుతమైన నాగ గణపతి విగ్రహం. ఇండియాలో అనేక గణపతి ఆలయాలు ఉన్నాయి, కానీ ఈ నాగ గణపతి ఆలయం ఇంకొకటి లేదు. సుమారు 1100 సంవత్సరాల క్రితం ఈ ఆలయాన్ని నిర్మించారు. అతి పురాతనమైన ఆలయం ఈ నాగగణపతి ఆలయం. ఇది ఛత్తీస్గఢ్లోని డోల్కర్ కొండలో ఉంది. అడవిలో 14 కిలోమీటర్ల లోతులో ఉంది. ప్రతి సంవత్సరం విగ్రహం పెరుగుతూనే ఉంది. కొండపైన ఉన్న ఈ గణేష విగ్రహం మీద రంగోలీ వేస్తే 360 డిగ్రీలు తిరుగుతుంది. ఈ అద్భుతం వెనుక కారణం ఇప్పటి వరకు తెలియలేదు. ఈ ఆలయాన్ని 2వ శతాబ్దంలో నాగ సామ్రాజ్యంలో నిర్మించారు. ఈ రాయి కూడా చాలా ప్రత్యేకమైంది. ఇలాంటి రాయి ఎక్కడ దొరకలేదని పురావస్తు శాఖ కూడా చెప్తుంది. 1924లో ఛత్తీస్గఢ్లో భూకంపం సంభవించింది. అప్పుడు ఈ డోల్కర్ కొండ 4 భాగాలుగా విడిపోయింది. కానీ ఈ విగ్రహం ఉన్న కొండ భాగానికి మాత్రం ఏమీ జరగలేదు. ఈ కొండ ఎక్కడం అంత ఈజీ కాదు. దాన్ని ఎక్కడానికి ట్రై చేసినా చాలామంది ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దగ్గరలో ఉన్న భాస్కర్ కొండ ఎక్కడం ఈజీ. ఈ కొండ ఎక్కితే వినాయకుడి దర్శనం పొందవచ్చు. ప్రతిరోజు వందలాది మంది భక్తులు ఇక్కడికి దర్శనం కోసం వస్తుంటారు. ఈ ఆలయం పూజలను ప్రభుత్వం ఆధీనం చేసుకుంది మరియు పూజలు చేయడానికి వచ్చిన అర్చకులు హెలికాప్టర్లో తీసుకువస్తారు. ఈ కొండపైన ఇద్దరు వ్యక్తులు నిలబడగలరు. నాగజాతికి చెందిన వారు ఇక్కడ ఈజీగా ఎక్కొచ్చు. కానీ ఈ కొండని ఎక్కడం ఎవరికీ అంత సులభం కాదు. డోల్కర్ కొండలోని నాగగణపతిని చెక్కలేదని మంత్రశక్తితో తయారు చేశారని చెప్తుంటారు. నాగరాజ్యానికి సంబంధించిన 21 చిహ్నాల రంగోలీ వేస్తే గణపతి ప్రదక్షిణ చేస్తాడు. రంగోలీ బరువు ఒత్తిడికి గణపతి విగ్రహాన్ని తింపే సైన్స్ అప్పట్లోనే తయారైంది. అయితే మరో రంగోలీ బరువున్న వస్తువు ఏదైనా పెడితే గణపతి విగ్రహం తిరగదంట. మరో రంగోలీ రాసిన విగ్రహం తిరగదని చెప్తుంటారు. కానీ నాగ సామ్రాజ్యపు 21 చిహ్నాలు రాస్తే మాత్రం విగ్రహం ఒక రౌండ్ తిరుగుతుంది. ఇక్కడ అద్భుతాల కారణంగా ఈ ఆలయం భక్తుల్ని విశేషంగా ఆకర్షిస్తుంది.